Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా ఉండే గోంగూర రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ గోంగూర రోటి పచ్చడి వేడి వేడి రాగి సంగటిలోకి కానీ అన్నంలోకి కానీ వేసుకుని తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది గోంగూర పచ్చడి. వీడియో చూసే ముందు గోంగూర పచ్చడి ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర పచ్చడి చేయడానికి ఏమేం కావాలో చూసేద్దాం. శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర, పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, వేయించి పెట్టుకున్న పల్లీలు, టమేటా, రెండు చిన్న కట్టలు గోంగూర తీసుకున్నాను కాబట్టి ఒక టమేటా తీసుకున్నాను, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్, ఇవన్నీ కావాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టమేటా తీసుకొని టమేటా వెనకాల తొడుము ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. టమేటాను ఆయిల్లో బాగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ధనియాలు హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్ వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి వేయించుకోవాలి. గోంగూరలో ఉన్న వాటర్తోనే గోంగూర అంతా బాగా మగ్గిపోతుందండి. గోంగూర ఇలా బాగా మగ్గిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. వేయించినవన్నీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, గోంగూర, వెల్లుల్లి, వేయించిన పల్లీలు, టమాటాను రెండుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి తగిన సాల్టు వేసి మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టించాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించిన తర్వాత పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా మెంతి పౌడర్ వేసుకోవాలి. మెంతి పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ గోంగూర పచ్చడికి. గోంగూర పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవడం వల్ల. తర్వాత మిక్సీ పట్టించిన గోంగూరను కూడా వేసి వేయించుకోవాలి. గోంగూర అడుగు అంటకుండా నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్ కడిగిన నీళ్లు కూడా వేసుకోవాలి. ఈ నీళ్లు వేసుకొని కలిపి చట్నీ దగ్గర పడే వరకు వేయించుకోవాలి.
ఇలా బాగా ఉడికి దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. చట్నీ ఉడుకుతున్నప్పుడు సాల్ట్ రుచి చూసుకొని, సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చట్నీని సర్వ్ చేసుకుంటే గోంగూర చట్నీ రెడీ అండి. ఈ గోంగూర చట్నీ వేడి వేడి రాగి సంగటిలో కానీ రైస్లోకి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ రైస్ తినేటప్పుడు చల్లమిరపకాయలు సైడ్ డిష్గా పెట్టుకొని నంజుకొని తింటే చాలా బాగుంటుంది. చల్లమిరపకాయల ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి ఈ వీడియోని షేర్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.